Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో అంటే వీడియో ఏంటంటే మెయిన్ మనం వచ్చిందే కాశీ యాత్ర కనుక ఇదే కాశీ. ఈ కాశీలో మనము ఉదయాన్నే ఫస్ట్ స్నానం చేద్దాం అనుకుంటున్నాము గంగలో. గంగలో మునగడానికి మేము ఇక్కడ బోట్లు ఉంటాయి, మనం బోట్లు మాట్లాడుకున్నాం అనమాట. ఈ దూరంగా తీసుకెళ్ళి గంగలో అంటే మనము నయా ఘాట్ అని ఆ ప్లేస్లో అనమాట మనము రూమ్ తీసుకునింది. ఆ నయా ఘాట్ దగ్గర నుంచి చుట్టుపక్కల ప్లేస్ బాగుండదంట మునగడానికి, అదే అందుకని కొంచెం ముందుకి తీసుకెళ్తానన్నాడు బోట్ అతను. తీసుకెళ్ళి మధ్యలో స్నానం చేపించేసి మాకు మణికర్ణికా ఘాటు, కేదార్నాథ్ ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, ఇలాగ ఘాట్లు ఉంటాయిగా మెయిన్ ఘాట్స్ అన్నీ చూపిస్తానన్నాడు. ఈ ఘాట్లన్నీ పడవలోనే తీసుకెళ్ళి చూపిస్తాడనమాట. ఘాట్ల దగ్గర ఆపితే మనం వెళ్ళి పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తాము. అంటే రెండు మూడు ఘాట్లలోనే దర్శనం అనమాట. హరిశ్చంద్ర ఘాట్ దగ్గరేమో చూస్తాము వెళ్ళి, మణికర్ణికా ఘాట్ దగ్గర కూడా చూస్తాము. అండ్ కేదార్నాథ్ ఘాట్ దగ్గరేమో మనము పైన స్వామిని దర్శించుకోవచ్చు. బద్రీనాథ్ కేదార్నాథ్ వెళ్ళలేని భక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడ దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. అందుకని మేము ఇలాగ బోట్ మాట్లాడుకున్నాము. బోట్లో అందరం ఎక్కాము. ఎక్కిన తర్వాత అదిగో ఇలాగ సేఫ్టీ ఉంటాయి కదా, ఆ సేఫ్టీ ఇచ్చారు మాకు, అందరము వేసుకున్నాము. అంటే అంచున కూర్చున్న వాళ్ళకి మాత్రమే మేము ఇచ్చాము, మధ్యలో కూర్చున్న వాళ్ళకి వద్దనుకున్నాము. ఇలాగ బోటు పోతూ ఉందన్నమాట గంగా నదిలో. మేము ఎంతకాలం నుంచో వెయిట్ చేస్తున్నటువంటి మా యాత్రలో ముఖ్యమైన ఘట్టం ఇదేను. ఎందుకంటే కాశీ కోసమే మనము ఈ యాత్రను బుక్ చేసుకున్నాము. అది రానే వచ్చేసింది కాశీ యాత్ర. చూడండి ఇంత దూరం తీసుకొచ్చాడు. అంటే చాలా లోపలికి, అంటే అన్ని ఘాట్లు దాటుకుని ముందుకు తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఇక్కడ ఖాళీ ప్లేస్లో మా మమ్మల్ని స్నానం చేయమన్నాడు బోట్ అతను. చూడండి కాశీ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ప్రతి మనిషి మన జీవితంలో ఒక్కసారైనా కాశీకి వెళ్ళాలి. ఈ బోట్లో మామూలుగా ఇవన్నీ ఆటోలో వెళ్ళి కూడా చూడొచ్చు. మనము బోట్లో చూస్తే సరదాగా ఉంటుందని బోటు మాట్లాడుకున్నాము. ఆటోలో వెళ్ళాలంటే ప్రతి ఘాట్ దగ్గర వన్ కిలోమీటర్ నడవాలి. అదే బోట్లో వెళ్తే ఇక్కడ కూడా నడవాలి, కానీ అంత దూరం ఉండదు. ఆటోలో అయితే ఎక్కువ దూరం నడవాల్సి వస్తుంది. బోటుకి మనీ ఎక్కువ తీసుకుంటారనమాట ఆటో కంటే. అందరూ దిగేసి ఆడవాళ్ళంతా మొహానికి పసుపు రాసుకుంటున్నారనమాట స్నానం చేయడానికి.
గంగా స్నానము. మేము ఇక్కడ టూ డేస్ ఉన్నాము కాశీలో. టూ డేస్ ఉంటే టూ డేస్ గంగా స్నానం అయితే చేసాము. నేను ప్రతి ఒక్కటి షూట్ చేయలేదు, ఎందువల్లంటే మనము కూడా ఎంజాయ్ చేయాలి కదా. ప్రతి ఒక్కటి షూట్ చేస్తూ కూర్చుంటే కుదరదని చెప్పేసి కొన్ని ముఖ్యమైన పాయింట్లు మాత్రమే షూట్ చేశాను. అందరూ మునుగుతూ ఉన్నారు. గంగా స్నానము ఇది చాలా పవిత్రమైనది గంగా స్నానము. ప్రతి చోట మేము వెళ్ళిన ప్రతి చోట ఫోటోలు అయితే తీస్తున్నారు. Twenty rupees, thirty rupees, fifty rupees అలాగా చిన్న సైజులను బట్టి ఉన్నాయి ఫోటోలు. మేము మెమొరీస్గా ఉంటాయని ప్రతి చోట ఫోటోలు అయితే తీసుకున్నాము, ఎక్కడ మిస్ కాలేదు. అన్ని చోట్ల ఫోటోలు తీసుకున్నాము, ఎక్కడ ఫోటోగ్రాఫర్ ఉన్నా కూడా. ఎందుకంటే మనం తినింది, ఖర్చు పెట్టింది అన్నీ అయిపోతాయి, కానీ మన ఫొటోస్ అయితే మెమొరీస్గా ఎప్పటికీ ఉంటాయి కదా. మన మొబైల్స్లో ఉన్న ఫొటోస్ కూడా ఇప్పుడు మిస్ అయిపోతూ ఉన్నాయి. అందువల్ల ఇలా ఫొటోస్ తీసుకుంటే ఫ్రేమ్ కట్టించుకోవచ్చు అనమాట. ఈ ఫొటోస్ అయితే అన్ని చోట్ల ఫోటోలు అయితే తీయించుకున్నాము. ప్రతి చోట దీపాలు కూడా అమ్ముతూ ఉన్నారు. దీపాలు వెలిగించి వదిలేస్తారనమాట నదీ స్నానం అయిపోయిన తర్వాత. కొంతమంది ఇక్కడ స్నానం చేసిన తర్వాత బట్టలు వదులుతున్నారు, కొంతమంది వదలట్లేదు. మనము స్నానం చేసినటువంటి ప్రతి నదిలో ఇలాగే దీపాలు అమ్మే వాళ్ళు ఉంటున్నారు, ఫొటోస్ తీసే వాళ్ళు ఉంటున్నారు. మేము చాలా నదుల్లోనే స్నానం చేసాము. కృష్ణా నదిలో చేసాము,
షాబీర్ ఎన్ని గంటలు తెస్తారా?
త్రివేణి సంగమంలో చేసాము, మరియు సరయు నదిలో చేసాము, మరియు గోమతి నదిలో చేసాము.
ఇలాగా మేము ఇక్కడికి వచ్చాక ఈ నదులన్నిటిలో చేసాము స్నానము. ఏ నదిలోకి వెళ్ళినా కూడా స్నానం చేయంగానే దీపాలు, ఫొటోస్ మాత్రం రెడీగా ఉంటున్నారు. ఇదిగో మనము ఈ ఘాటు దగ్గర ఆపాడు బోటు అతను. ఇది కేదార్నాథ్ ఘాటు. ఈ ఘాటు చాలా మెయిన్ అన్నమాట మనము కాశీలో. ఈ ఘాటు దగ్గరికి చాలా మెట్లెక్కి పైకి రావాలి. పడవ అక్కడే ఆపేసి ఉంటుంది బోటు. మనము పైకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని వచ్చిన దాకా అక్కడే ఉంటుంది. ఇది ఇదే కేదార్నాథ్ ఘాటు ఎలా ఉందో చూడండి స్వామి. మనము కేదార్నాథ్, బద్రీనాథ్ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ప్రతి చోట ఒక కిలోమీటర్ నడిచేంత దూరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఫోటోలు తీయకూడదు, కానీ మనం అన్ని ఫోటోలు తీసేసాము. ఫోటోలు కానీ వీడియోలు కానీ. చూడండి స్వామి శివలింగాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎక్కువ మంది కాశీలో ముసలి వాళ్ళే వస్తున్నారు. పాపం ఈ ఎక్కువ మెట్లు మాత్రం చాలా ఎక్కువగా పెడుతున్నారు. ఎక్కడం కష్టంగా ఉంది అందరికీ. స్వామిని చూడండి, ఇందాక దీపం వెలుగుతుంది కదా, అదే కేదార్నాథ్ స్వామి. ఇక్కడ లోపల చూడండి. వీడియో అయితే తీయొద్దన్నారు, నేనేదో కొంచెం సీక్రెట్గా తీసేసాను. అదే వీడియో, అదే స్వామి ఇప్పుడు చూశారు కదా మీరు. ఇక్కడ ఏంటంటే అందరికీ పిండ ప్రదానం చేసుకోవచ్చు. పన్నెండు వందలు, రెండు వేల నాలుగు వందలు అలాగా ఛార్జ్ చేస్తున్నారు పిండ ప్రదానానికి. అయితే ఎక్సలెంట్గా చేస్తున్నారు వీళ్ళు పూజారులు. వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ దాకా టైం పడుతుంది ఈ పిండ ప్రదానం చేయించుకోవడానికి. మాకు ఆకలి మాత్రం భలే వేసేసింది అనమాట. ఎండ ఎక్కువగా ఉన్న కారణంగా ఇక్కడ ఇడ్లీ అమ్ముతుంటే కొని తినేసాము. అందరం కాదు, కొంతమంది మాత్రమే. మళ్ళీ బోట్ ఎక్కేసాము. ఏమో మళ్ళీ బోట్ ఎక్కేసి బయలుదేరేసాము. తర్వాత అక్కడి నుంచి మణికర్ణికా ఘాట్ చూపించాడు. మణికర్ణికా ఘాట్ దగ్గర అన్ని శవాల్ని కాలుస్తూ ఉన్నారు. తర్వాత ఆ ఘాట్ని మళ్ళీ చూపిస్తాను నేను మీకు. ఇదో తర్వాత మెయిన్ టెంపుల్కి వచ్చామన్నమాట.
ఇదో ఇక్కడ కూడా చూడు ఎన్ని మెట్లు స్టెప్స్ ఉన్నాయో. ఈ మధ్య మోడీ ఇదంతా కొంచెము డెవలప్ చేశాడు, ఎక్సలేటర్స్ కూడా పెట్టాడు మెట్లు ఎక్కలేని వాళ్ళకి. కానీ అవి మేము వచ్చినప్పుడు మాత్రం పనిచేయలేదు. ఎక్సలేటర్ మీద కూడా మెట్లులాగా నడిచే ఎక్కాము. ఎందువల్ల సమ్ కరెంట్ లేదో ఏమో సమ్ ప్రాబ్లమ్స్లో మేము నడిచే ఎక్కాము పైకి. ఇదంతా బాగా డెవలప్ చేశారు. ఇంతకుముందు ఇంత బాగాలేదంట ఇక్కడ, మాకు తెలియదు, మేము వచ్చింది ఇప్పుడే కదా. చెప్పుల స్టాండ్ కూడా పైనే ఉంది. మొబైల్స్ అవన్నీ లోపల పెట్టేయాల్సి వచ్చింది. అందువల్ల మేము నేను ఇంక నుంచి జరగబోయే వీడియోని షూట్ చేయలేదు. మళ్ళీ బయటకు వచ్చేసాక ఈయన షూట్ చేయాలి మనము. మొబైల్ పెట్టే వరకు నేను వీడియో అయితే షూట్ చేశాను. ఇదే సోమేశ్వర స్వామి ఆలయము. మనం కాశీలో మెయిన్ టెంపుల్ ఇదేను. ఇక్కడ స్వామిని దర్శించుకోవాలి. ఈ మెయిన్ టెంపుల్ ఇదేను. చూడండి ఎంత బాగుందో. ఇంతకుముందు ఇలా లేదంట, ఇప్పుడు మోడీ డెవలప్ చేసిన తర్వాత ఇలా ఉందంట. మనకు తెలియదు, ఉన్న వాళ్ళంతా చెప్పారు. ఇక్కడ బాగుంది కీ లైన్స్. కాకపోతే ఇక్కడ ఎలా వెళ్ళాలనేది అర్థమైతే కాదు. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. తర్వాత అన్నపూర్ణ దర్శనంకి అయితే చాలా ప్రాబ్లం అయింది, గొంతులు సందులు తిరగాల్సి వచ్చింది. అన్నపూర్ణాదేవి దర్శనం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం చీకటి పడిపోయింది మాకు. ఇదో వచ్చేస్తున్నాము. నైట్ వ్యూ అయితే అద్భుతంగా ఉంది. రిటర్న్ అయిపోయాము. దర్శనాలు చాలా కష్టమైంది, ఎందువల్ల సమ్మర్ కనుక అందరూ ఫుల్గా రావడం వల్ల. బోట్లో నైటు జర్నీ సూపర్గా ఉంది. అది అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా మంటలు, అది మణికర్ణిక ఘాటు. అంటే ఇక్కడ ఎప్పుడు శవాల్ని కాలుస్తూ ఉంటారు. ఇదో ఒక శవాన్ని తీసుకొచ్చి ఇదో నీళ్ళల్లో ముంచుతున్నారు చూసారా. అదిగో నీళ్ళల్లో ముంచి తీసుకెళ్ళి దాన్ని పైకి తీసుకెళ్ళి అక్కడ పాలు అవన్నీ పోసేసి అన్నీ కాలుస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ కాలభైరవ టెంపుల్కి వెళ్ళాము. అబ్బా, కాలభైరవ టెంపుల్ కూడా చాలా రష్గా ఉంది. ఎందువల్లంటే అంత గొంతులు సందుల్లో ఉంది. ఈ టెంపుల్లో నో షూట్ షూట్ చేయడానికి లేదు, అందుకని మొబైల్ని లోపల పెట్టేశాను. ఇదేను కాలభైరవ టెంపుల్. ఇక్కడి నుంచి వచ్చేసాక మళ్ళీ మనము గవ్వలమ్మ టెంపుల్కి వెళ్తాము. ఇంకా కాలభైరవి టెంపుల్ ఇది. అయితే అంతా ఇరుకుగా సందులు సందులుగా ఉంటాయి ఇక్కడ గుళ్ళన్నీను. చుట్టూ ఇంతకుముందు గుళ్ళు ధ్వంసం చేస్తున్నారని చుట్టూ గుళ్ళు మధ్యలో ఇల్లులు కట్టేస్తుంటారన్నమాట. అన్నీ ఇరుక్కుగా ఉంటాయన్నమాట ప్లేస్లు అంతాను.
చూడండి, కాలభైరవి టెంపుల్ ఇది. ఈ లోపల దేవుణ్ణి మాత్రం దర్శనం చేసుకున్నాం కానీ షూట్ చేయడానికి వీలు లేకుండా పోయింది. ఓకేనా, ఇదే కాలభైరవ టెంపుల్. తర్వాత నెక్స్ట్ ఇక్కడి నుంచి మనము బయలుదేరేసి గవ్వలమ్మ గుడికి వచ్చాము. ఇది గవ్వలమ్మ టెంపుల్. ఈ టెంపుల్లో జాకెట్టు గవ్వలు అమ్ముతూ ఉంటారు. పైన దేవునికి అవి సమర్పించుకోవచ్చు. ఇదిగో ఇలాగ మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళాలా, పైన దేవత ఉంటుంది. నో షూట్, దేవతల్ని వీడియో చేయడానికి లేదు, అందుకే తీయలేదు మనము. గవ్వలమ్మ టెంపుల్ ఇది. చూడండి, దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. దుర్గామాత గవ్వలమ్మ టెంపుల్. తర్వాత వ్యాసకాశి అని చెప్పేసి గంగా రివర్కి అవతల సైడ్ ఉంది ఇది. చూడండి, వ్యాసకాశి అని వెళ్తూ ఉన్నాము. మార్గం మధ్యలో ఈ బ్రిడ్జ్ వస్తుంది. ఈ బ్రిడ్జ్ దాటి అవతలకి వెళ్తే అదే వ్యాసకాశి అనమాట. ఇక్కడేం పెద్ద లేదు మనం షూట్ చేయడానికి. ఇందులో ఒక మ్యూజియం ఉంది. మ్యూజియంలో మాత్రము పా రాజులు పురాతన కాలంలో వాడినటువంటి ఖడ్గాలు, తర్వాత వాళ్ళు వాడిన బాణాలు అవి ఇవి ఉంటాయి కదా, ఆయుధాలు అన్నీ అవన్నీ ఉన్నాయి అక్కడ. ఇదేను అది వ్యాసకాశి అనేది. మనము ఆ పోర్ట్ చూసాం కదా, ఆగ్రా పోర్టు సేమ్ అలాగే ఉంది లోపల ఇది కూడా. అంతా బంగ్లా చుట్టూ తిరిగి తిరిగి వీడియోలు తీసుకోవచ్చు, అంతకంటే ఇంకేం లేదు. మంచి ఎండలో వెళ్ళాం కనుక మేమంతా ఓపిక్గా లోపలంతా తిరగలేదు. మ్యూజియం ఉంది. మ్యూజియం నైంటీ రూపీసు టికెట్ మ్యూజియానికి. అది చూసుకొని తర్వాత దీని వెనకాల సైడ్ లోపలికి గంగా నది కూడా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి మనము ఏదైనా వదులుకోవచ్చు అన్నమాట. అక్కడే పూజారులు ఉన్నారు, వాళ్ళకి మనీ ఇచ్చేసి మనము కాశీకి వచ్చి ఇది వదిలేము అది వదిలేమని చెప్పుకుంటున్నారు కదా, అది ఈ ప్లేస్లోనే వదులుకుంటారు. తర్వాత మనము అక్కడి నుంచి బిర్లా టెంపుల్ అని చెప్పేసి బిర్లా మందిర్ ఉంది ఇక్కడ, అక్కడికి వచ్చాము.
చాలా బాగుంది ఇది. ఇవన్నీ పక్క రోజు చూసామన్నమాట. బిర్లా మందిర్ ఇది. ప్రతి టెంపుల్లో మాత్రము కొన్ని విగ్రహాలను పెట్టేసి అక్కడ పూజారులు ఏవో పూజలు చేస్తూ ఉన్నారు. అమౌంట్లు మాత్రం తీసుకుంటూ ఉన్నారు పూజకి చేసినందుకు, గోత్రాలు అవన్నీ చదివేసి. ఇంతేనండి కాశీ విశేషాలు. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.